హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి చాలాసార్లు మహాదేవుడు తన భక్తులను హెచ్చరిస్తాడని, అది కలల రూపంలో ఉండవచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో శివుడు కనిపించడం అంటే అర్థమేంటో తెలుసుకుందాము. కలలో శివలింగాన్ని చూడడం చాలా మంచిది. ఇది శుభసూచకం. దీని అర్థం మీకు మంచి కాలం ప్రారంభం అవుతుందని. మీకు అలాంటి కల వచ్చినప్పుడు మీరు శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేయించుకుంటే మరింత మెరుగైన జీవితాన్ని మీరు గడపగలుగుతారు. మీరు శివుడికి అత్యంత భక్తుడైతే కనీసం ఒక్కసారైనా కలలోకి శివుడు లేదా శివలింగాన్ని తప్పకుండా చూడగలుగుతారు. లేదంటే శివలింగాన్ని పూజించినట్లు మీ కల వచ్చే తీరుతుంది. ఇటువంటి కలలు చాలా పవిత్రమైన సంయోగంగా పరిగణిస్తారు. కలలో శివుణ్ణి చూడడం వల్ల మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు అనేవి నెరవేరి వాటి ద్వారా మీ జీవితంలో శుభం కలుగుతుందని చెప్తున్నది స్వప్నశాస్త్రం. మీకు కలలో శివుణ్ణి పూజించినట్లుగా వస్తే మీ జీవితం అన్ని రకాలుగా అశుభాలన్నీ కూడా తొలగిపోతున్నాయని అర్థం. అలాంటి కల మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఇప్పటికే మీ జీవితంలో అనుభవించిన సమస్యలన్నీ కూడా నశించిపోయి ఇది మంచి రోజులు రాబోతున్నాయని సూచించే శుభసూచిక. ఈ కల కోరికల నెరవేర్పును సూచిస్తుంది. కల మీకు కలలో శివుడి యొక్క త్రిశూలం కనిపిస్తే అది చాలా శుభసూచకం. మీపై శివుని ఆశీస్సులు మెండుగా ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. మీ జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడానికి శివుడు మీకు శక్తిని ప్రసాదిస్తాడని అర్థం. మీకు అలాంటి కల వచ్చినప్పుడు మీరు శివుడిని తప్పకుండా పూజించాలి. అంతేకాదండి, మీ కలలో శివుడు నందిపై కూర్చొని ఉండడాన్ని చూస్తే గనక ఈ కల చాలా పవిత్రమైనదని భావించవచ్చు. శత్రువులు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే వారందరూ కూడా నశించిపోవడం లేదా మీకు మిత్రులుగా మారడం అనేది సంభవిస్తుందని అర్థం. మీరు మీ కుటుంబంతో కలిసి శివుణ్ణి పూజించినట్లుగా కల వస్తే మీరు మీరు చేసే పనిలో అత్యంత అంకితభావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారని సంకేతం. అలాంటి కల ఆఫీసులో మీ కష్టాలన్నీ కూడా త్వరలోనే తీరుతాయని సూచిక. అదేవిధంగా వ్యాపారాల్లో అభివృద్ధి చెందుతుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తెచ్చిపెడుతుంది. అలాంటి కల మీ జీవితం పురోభివృద్ధికి, ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తుంది శాస్త్రాలు. కలలో పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ కనిపిస్తే మీకు అర్ధనారీశ్వర్ల ప్రత్యేక ఆశీస్సులు లభిస్తున్నాయని అర్థం. మీ వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు అలానే మనస్పర్ధలకు ముగింపు రాబోతోందని అర్థం. అయితే ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు పార్వతీ పరమేశ్వర్లకు అభిషేకం చేయిస్తే శుభ ఫలితాలు దక్కుతాయి. ఆ తర్వాత శివాలయంలో తేనె సమర్పించి సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ప్రార్థించాలి. స్వప్నశాస్త్రం ప్రకారం మీకు కలలో శివుడు తాండవం చేస్తున్నట్లుగా కనిపిస్తే మీపై పరమేశ్వరుడు ఆగ్రహంతో ఉన్నాడని లేదా మీ జీవితంలో అనేక కష్టాలు ఎదురవుతాయని అర్థం మాత్రం కాదు. దానికి మీరు భయపడవలసిన పని లేదు. మీకు నిజ జీవితంలో శత్రువుల బాధ ఎక్కువగా ఉన్నప్పుడు శివుడు ఇటువంటి రూపాన్ని ధరించి అంటే శివయ్య తన భక్తులకు శత్రువుల నుంచి త్వరలోనే విముక్తి ప్రసాదిస్తాడని అర్థం. కలలో శివాలయం యొక్క మెట్లు ఎక్కడం వస్తే అది చాలా శుభ సంకేతం. ఎందుకంటే త్వరలోనే మీ జీవితంలో సంతోష క్షణాలు రాబోతున్నాయని అర్థం. శాంతి వైపు మీ జీవితం పయనిస్తుందని అర్థం. మీరు ఇన్నాళ్ళుగా ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా త్వరలోనే ముగింపు వస్తుందని అర్థం. మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా తీవ్రమైన అనారోగ్యం నుంచి బయటపడవచ్చని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరిగే ముందు ఈ విధంగా శివుడు తెల్లని శివలింగం రూపంలో మీ కలలోకి వస్తారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మరికొంతమంది వ్యూయర్స్కి ఈ వీడియో అనేది అందేటట్లుగా చేస్తుంది. మీరు లైక్ ఇస్తే మరికొన్ని మంచి వీడియోస్ ఈ విధంగా నేను చేయగలుగుతాను. మొదటిసారిగా మీరు ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.